రాజకీయాలలో తాజా అప్డేట్లు మరియు విశ్లేషణల కోసం దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
ఆహారానికి రాజకీయానికి మధ్య సంబంధమేంటి? చాలా సంక్లిష్టంగా ఉంటుంది. సరిగ్గా అలాంటి ఓ కథనే ఈరోజు మనం చూద్దాం. భారత్, టర్కీ మధ్య నడుస్తున్న ఈ ధాన్యం వివాదం గురించి లోతుగా తెలుసుకుందాం. ఇక్కడే అసలు చిక్కుముడి మొదలవుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార ఎగుమతిదారులలో ఒకటైన ఒక దేశం ధాన్యం కోసం అల్లాడిపోతున్న మరో దేశాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? వినడానికి విచిత్రంగా ఉంది కదూ? కానీ భారత్, టర్కీ మధ్య ప్రస్తుతం జరుగుతున్నది ఇదే. రిపోర్ట్లేం చెప్తున్నాయంటే, టర్కీ వరుసగా ఉత్తరాలు రాసింది, సహాయం చేయమని అత్యవసరంగా అభ్యర్థించింది. కానీ ఇండియా వైపు నుంచి మాత్రం పూర్తి నిశ్శబ్దం. ఒక్కటంటే ఒక్క విమానం కూడా ధాన్యం తీసుకుని బయలుదేరలేదు. సరే, ముందుగా అసలు ఏం జరిగిందో చూద్దాం. టర్కీ పంపిన ఈ అభ్యర్థనేంటి? వాళ్ల పరిస్థితి నిజంగా ఎంత దారుణంగా ఉంది? ఆ వివరాల్లోకి వెళ్దాం. పరిస్థితి ఎంత సీరియస్గా ఉందంటే, టర్కీ దగ్గరున్న ధాన్యం నిల్వలు కొన్ని వారాలకు మాత్రమే సరిపోతాయట. అంటే మరో రెండు నెలల్లో అక్కడ తీవ్రమైన ఆహార సంక్షోభం తలెత్తే ప్రమాదముంది. మామూలుగా అయితే వాళ్లకు రష్యా, ఉక్రెయిన్ నుంచి ధాన్యం వస్తుంది. కానీ ఇప్పుడు ఆ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతోంది కదా, సో ఆ దారి కూడా మూసుకుపోయింది. అయితే టర్కీ పరిస్థితి ఇంత దారుణంగా ఎందుకైంది? కేవలం ధాన్యం దొరకక మాత్రమేనా? అస్సలు కాదు. దీని వెనుక మరో పెద్ద కథ ఉంది. అదే టర్కీని కుదిపేస్తున్న ఆర్థిక సంక్షోభం. ఒక్కసారి ఊహించుకోండి, ద్రవ్యోల్బణం రేటు ఏకంగా డెబ్బై ఐదు శాతం. అంటే నిన్న వంద రూపాయలున్న వస్తువు ఈరోజు నూట డెబ్బై ఐదు రూపాయలైనట్టు. దీనివల్ల ప్రజల కొనుగోలు శక్తి ఎంతలా పడిపోయి ఉంటుంది కదా. అది మాత్రమే కాదు, వాళ్ల కరెన్సీ అంటే టర్కిష్ లీరా విలువ దారుణంగా పడిపోయింది. ఒక అమెరికన్ డాలర్కి ముప్పై ఐదు లీరాలివ్వాల్సిన పరిస్థితి. దీంతో బయటి దేశాల నుంచి ఆహారం లాంటివి కొనాలంటే వాళ్లకు తలకు మించిన భారంగా మారింది. ఇవన్నీ కేవలం అంకెలు మాత్రమే కాదు, దీని వెనుకున్న సామాన్యుల కష్టాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కిరాణా షాపుల్లో సరుకులు ఖాళీ అయిపోతున్నాయి. ఒక బ్రెడ్ ప్యాకెట్ కోసం రాత్రంతా క్యూలో నిల్చోవాల్సిన దుస్థితి. ఇక అధ్యక్షులు ఎర్డోగాన్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరుగుతోంది. ఇంత దారుణమైన మానవతా సంక్షోభమున్నప్పుడు భారత్ ఎందుకు మౌనంగా ఉంది? ఎందుకు సహాయం చెయ్యట్లేదు? ఈ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం ఈ రెండు దేశాల మధ్య గతంలోకి ఒకసారి తొంగిచూడాలి. వాళ్ల మధ్య ఉన్న దౌత్యపరమైన గొడవలేంటో తెలుసుకోవాలి. రిపోర్ట్ల ప్రకారం ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు అంత మంచిగా ఏమీ లేవు. ముఖ్యంగా టర్కీ చాలాసార్లు ఐక్యరాజ్యసమితి లాంటి అంతర్జాతీయ వేదికలపై కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తింది. ఇది భారత్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. తమ అంతర్గత విషయాల్లో టర్కీ జోక్యం చేసుకుంటోందని దీన్ని ఒక శత్రువైఖరిగా భారత్ చూస్తోంది. అయితే కేవలం పాత గొడవల వల్లే భారత్ ఇంత కఠినంగా ఉందా? లేదు. ఇక్కడే కథలో మరో పెద్ద మలుపుంది. అదేంటంటే భారత్ విదేశాంగ విధానంలో వచ్చిన ఒక భారీ మార్పు.
ఈ రిపోర్ట్లు చెప్తున్న దాని ప్రకారం పాత పద్ధతులకు భారత్ స్వస్తి చెప్పింది. ఇంతకు ముందులా మానవతా దృక్పథంతో అందరికీ సాయం చేయడం కాకుండా ఇప్పుడు మన దేశ ప్రయోజనాలే ఫస్ట్ అనే కొత్త సిద్ధాంతాన్ని అనుసరిస్తోంది. అంటే ఫ్రెండ్స్కి ఒకలా, శత్రువులకు మరోలా అన్నమాట. ఇది మరింత దృఢమైన లావాదేవీల పద్ధతి. ఈ కొత్త పాలసీ కేవలం మాటలకే పరిమితం కాలేదు, చేతల్లో కూడా కనిపిస్తుంది. చూడండి, ఒకవైపు టర్కీ అభ్యర్థనను పట్టించుకోవట్లేదు, మరోవైపు ఇజ్రాయెల్, సౌదీ అరేబియా, యుఏఈ లాంటి తమ మిత్రదేశాలకు మాత్రం ఎలాంటి ఆటంకం లేకుండా ధాన్యాన్ని ఎగుమతి చేస్తుంది. సో భారత్ పంపుతున్న సందేశం చాలా క్లియర్ అండ్ సింపుల్. మాతో స్నేహంగా ఉన్నారా, మీకు సహాయం అందుతుంది. మాకు వ్యతిరేకంగా పనిచేశారా, మీ దారి మీదే. అంటే సహాయం కావాలంటే ముందు మాతో సంబంధాలు సరిచేసుకోండి అని తేల్చి చెప్తోంది. సరే, ఇప్పటివరకు మనం చూసిన ముక్కలన్నింటినీ ఒకచోట చేర్చి చూద్దాం. ఒకవైపు టర్కీ ఆర్థిక సంక్షోభం, మరోవైపు ఈ రెండు దేశాల మధ్య ఉన్న పాత గొడవలు, వీటన్నిటికీ తోడు భారత్ అనుసరిస్తున్న కొత్త విదేశాంగ విధానం. ఇవన్నీ కలిస్తే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రతిష్టంభన ఏర్పడింది. దీంతో టర్కీ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యలా తయారైంది. చైనా, పాకిస్తాన్ లాంటి మిత్రదేశాలు కూడా వాళ్ల సొంత సమస్యలతో సతమతమవుతున్నాయి. దాంతో వాళ్లు సాయం చేసే పరిస్థితి లేదు. ఇక టర్కీకి మిగిలిన ఒకే ఒక్క ఆప్షన్, చివరి ఆశాకిరణం భారత్ మాత్రమే. ఆసక్తికరమైన విషయమేంటంటే ఇప్పుడు టర్కీలోనే ఈ విషయంపై చర్చ జరుగుతోంది. అక్కడి నిపుణులు, ప్రతిపక్షాలు ఏమంటున్నారంటే, మనం సరైన సమయంలో భారత్తో సంబంధాలు బాగుచేసుకుని ఉంటే ఈరోజు ఇలా ధాన్యం కోసం అడుక్కునేవాళ్లం కాదు అని. అంటే వాళ్ల తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు.
ఈ మొత్తం సంఘటన చూస్తుంటే మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజుల్లో మానవతా సహాయమనేది కేవలం సహాయం మాత్రమే కాదు, అదొక రాజకీయ అస్త్రంగా మారింది. దేశాల మధ్య సంబంధాలు, వాళ్ల జాతీయ ప్రయోజనాలే ఎవరికి సాయం చేయాలి, ఎవరికి చెయ్యకూడదు అని నిర్ణయిస్తున్నాయి.
ఇదంతా మనల్నొక పెద్ద నైతిక ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. ఆకలితో ఉన్నవాళ్లకు సహాయం చేసే విషయంలో కూడా రాజకీయాలుండాలా? మానవతా అవసరానికి కూడా ఒక రాజకీయ వెల కట్టడం ఎంతవరకు సమంజసం? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఆలోచించండి.